దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. 40 దినముల ఉపవాస ప్రార్థన ముగింపు కూడికలు అక్టోబర్ 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు జీవనది ప్రార్థన మందిర ఆవరణంలో జరుగుతున్నాయి. కాబట్టి మీరు అందరూ తప్పక రండి, దేవుని దీవెనలు పొందుకోండి.
మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనము. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు విశ్రాంతిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. నెమ్మదిని అనుగ్రహిస్తాడు. సంతోషాన్ని, సమాధానమును దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి బాధలన్నీ కూడా, సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనకు వచ్చే ఆపదల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. శ్రమలలో దేవుడు మనకు తోడైండి నడిపిస్తాడు. మనకు సహాయం చేస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. బంధకాల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అప్పుల బాధల నుండి దేవుడు మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. నిందలను, అవమానాలను కూడా దేవుడు తొలగిస్తాడు. మనల్ని దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనతో ఎల్లప్పుడూ కూడా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా మరువడు, విడువడు, ఎడబాయడు. మనకు సహాయము చేస్తాడు. అపారమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడుగా ఉంటున్నాడు. అలసిన సమయంలో దేవుడు మనల్ని బలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. భయమును దేవుడు తొలగిస్తాడు. శత్రువులపై విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన యొక్క ఆశలను దేవుడు నెరవేరుస్తాడు. కోరికలను సఫలపరిచే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని చిత్తానుసారముగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన పట్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వాంఛలను తీరుస్తాడు. కాబట్టి దేవుని మీద విశ్వాసం కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని చాలా మొరపెట్టే వారిగా ఉండాలి. కన్నీటితో ప్రార్థించినట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించి మన పట్ల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగిస్తాడు. మనల్ని స్వస్థపరుస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు.
స్థిరపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మన యొక్క భారం అంతా కూడా దేవుడు తొలగిస్తాడు. మన యొక్క చింత అంతా కూడా దేవుడు తొలగించి మనకు నెమ్మదిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన యొక్క భారం అంతా కూడా దేవుని మీద మనం మోపినట్లయితే దేవుడే మనల్ని ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు, మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా. యేసయ్య, మాకు విశ్రాంతినిచ్చేవాడు, నెమ్మది కలుగజేసే దేవుడు ప్రభా. అయ్యా, సంతోషాన్ని సమాధానం అనుగ్రహించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నాయన, నీకు వందనాలు. మాకు శాంతినిచ్చేవాడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మాకున్న బలహీనతలన్నీ కూడా తండ్రి తొలగిస్తానన్నావు ప్రభా. అయా నీకు స్తోత్ర. స్వస్థపరిచే దేవుడు, విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడువాడవు ప్రభా, నీకు స్తోత్రాలు. శ్రమలలో మాకు తోడైండు వాడవు నాయన, మాకు సహాయము చేయవాడవు తండ్రి, మాకు మేలు చేయవాడవు నాయన, సమృద్ధినిచ్చేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా, మాకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహించేవాడవు తన చిత్తానుసారంగా మేము ఏది అడిగినా కూడా మాకు అనుగ్రహించే దేవుడవు నాయన. మా కోరికలు సఫలపరిచే దేవుడు, మా హృదయవాంఛలను తీర్చే దేవుడవు, అయా ఆశగల ప్రాణాన్ని తన తృప్తిపరుస్తానని చెప్పిన దేవుడవు నాయన. నీ మేలులతో నింపుతానని చెప్పిన దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. జీవితాలలో ప్రభా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించువాడవు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా ఎల్లప్పుడూ మొరపెట్టే వారిగా ఉండాలి అయ్యా, నిన్ను స్తుతించే వారిగా మేము ఉండాలి ప్రభా. అయా అటు జీవితం మాకు అనుగ్రహించండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వాళ్ళని దర్శించు నాయన, వారికి బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన, వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించు, దీవించు ప్రభా, నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన దేవుడు అతిగా మనకు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిలో జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.